ఓం శం శనైశ్చరాయ నమః. ముందుగా వినుకొండ నియోజకవర్గ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ కూడా శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనైశ్చర స్వామి దేవస్థానం తరపున దసరా నవరాత్రులు శుభాకాంక్షలు. ఈ యొక్క దేవస్థానం నందు శ్రీ జ్యేష్ఠలక్ష్మి అమ్మవారి సన్నిధిలో గడిచిన మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క నవరాత్రుల కార్యక్రమ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు కూడా అమ్మవారికి విశేషమైన అభిషేకాలు మరియు శ్రీచక్ర నవావరణ పూజ మరియు శ్రీచక్ర ప్రాణ ప్రతిష్టాపన మరియు అభిషేకం మరియు అమ్మవారి కుంకుమ పూజలు, సహస్రనామార్చన పూజలు ఎంతో వైభవంగా మహిళా మనులచే స్వ ప్రత్యక్షంగా వారి చేతనే నిర్వహించబడుతున్నాయి.
ఇప్పుడు ఆయన చదవమనండి అదేదో మంత్రం. మీరు.
కాబట్టి ఈ యొక్క కుంకుమ పూజలో పాల్గొనాలనుకునేటువంటి వారు ఈ యొక్క నవరాత్రుల వేళలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అయితే ఈ యొక్క నవరాత్రులు మొత్తం కూడా ఈ యొక్క ఒక సంవత్సర కాలంలో మొత్తం కూడా నాలుగు నవరాత్రులు అనేటువంటివి ఉన్నాయి. వీటిలో అత్యంత శ్రేష్టమైనది ఏంటంటే శ్రీదేవి శరన్నవ నవరాత్రులు. ఇవి వచ్చేసరికి ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో ఉన్నటువంటి మొదటి తొమ్మిది రోజులు.
ఉన్నటువంటి అమ్మవారి దగ్గర పూజలు చేసుకుంటే ఆ స్త్రీలకు సౌభాగ్యం
అంతేకాకుండా ఆషాఢ మాసంలో నిర్వహించేటువంటి వారాహిదేవి నవరాత్రులు ఉన్నాయి.
నేను చెప్తా.
దాంతోపాటుగా ఈ యొక్క చైత్ర మాసంలో నిర్వహించే వసంత నవరాత్రులు మరియు అంతేకాకుండా చిట్ట చివరిసారిగా ఈ యొక్క మాఘమాసంలో నిర్వహించేటువంటి రాజశ్యామలాదేవి ఈ యొక్క నవరాత్రులు, అంటే శ్యామలాదేవి నవరాత్రులు అని అంటారు.
మీరు చెప్తే ఏం లేదు, మీరు పప్పు చెప్పినా దేవస్థానం వినుకొండ పట్టణంలో నర్సాపేట రోడ్డు నందు కొలువైన మహిమాన్విత శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనైశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు మూడో సంవత్సరం దేవి నవరాత్రి కార్యక్రమం జ్యేష్ఠలక్ష్మి అమ్మవారి సన్నిధిలో నిర్వహించబడుతుంది.
ఈ యొక్క శ్యామలాదేవి నవరాత్రులు కానీ వారాహిదేవి నవరాత్రులు కానీ ఎంతో గోప్యంగా రహస్యంగా చేసుకునేటువంటి ఈ యొక్క నవరాత్రులు పూజా కార్యక్రమాలు.
ఈరోజు రెండవ రోజు గాయత్రి.
ఈ యొక్క ఇప్పుడు ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క నవరాత్రులు శ్రీదేవి శరన్నవ నవరాత్రులు లేదా శారదా నవరాత్రులు అంటారు. కాబట్టి ఈ యొక్క నవరాత్రులు అందరూ కూడా ఎటువంటి భేదాలు లేకుండా కూడా అందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమం పాల్గొనవచ్చు. కాబట్టి అందరికి కూడా ఈ యొక్క జ్యేష్ఠలక్ష్మి అమ్మవారు అనేటువంటిది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత అరుదుగా ఇక్కడ అమ్మవారు కొలువై ఉంది. కాబట్టి ఆ అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారి సన్నిధిలో కుంకుమ పూజా కార్యక్రమం చేసుకొని అమ్మవారిని సేవించి ఆ అమ్మవారి యొక్క జ్యేష్ఠలక్ష్మి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనైశ్వర స్వామి దేవస్థానం తరపున ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఈ యొక్క ఆలయం వినుకొ వినుకొండ పట్టణంలో పల్నాడు జిల్లా నందు నర్సాపేట రోడ్డు నందు ఈ యొక్క ఆలయం కొలువై ఉంది. ఇది నూతనంగా నిర్మించబడినటువంటి ఆలయం. ఈ యొక్క ఆలయాన్ని ఇప్పుడిప్పుడే భక్తులు తెలుసుకొని వారందరూ కూడా స్వయంగా వారంతటి వారే ఇక్కడికి వచ్చేసి పూజలు నిర్వహిస్తున్నారు. సో అందరూ కూడా ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించి శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనైశ్వర స్వామి వారి ఆశీస్సులను మరియు ఈ యొక్క ఆలయం వెనుక బాగానే నిర్మించబడినటువంటి పార్వతీమాత సమేత బాణలింగేశ్వర స్వామి దేవాలయ స్వాముల వారి యొక్క దివ్య ఆశీస్సులు నిండుగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఓం శం శనైశ్వరాయ నమః.
ముందుగా వినుకొండ ప్రాంత ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు దసరా నవరాత్రులు శుభాకాంక్షలు.
ముందుగా వినుకొండ ప్రాంత ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు దసరా నవరాత్రులు శుభాకాంక్షలు.
అందరికీ కూడా శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనేశ్వర స్వామి వారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని ఉన్న మహిమాన్విత శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనైశ్చర స్వామివారి దేవస్థానం దేవస్థానం నందు తొమ్మిది రోజులు నిర్వహించబడుతున్న కుంకుమ పూజ కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు గాయత్రి మాత కుంకుమ పూజ పూజా కార్యక్రమం నిర్వహించుటకు ఈ యొక్క ఆలయం వద్దకు చేయడం జరిగింది.
అందరికీ కూడా శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనేశ్వర స్వామి వారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని కొలువై ఉన్న మహిమాన్యత శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనేశ్వర స్వామివారి దేవస్థానము దేవస్థానమునందు తొమ్మిది రోజులు నిర్వహించబడుతున్న కుంకుమ పూజ కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు గాయత్రి మాత కుంకుమ పూజ పూజా కార్యక్రమం నిర్వహించుటకు గాను ఈ యొక్క ఆలయం వద్దకు వచ్చేయటం జరిగింది.
అమ్మవారికి విశేషమైన అభిషేకములు, కుంకుమార్చనలు చేయడం జరిగింది.
అమ్మవారికి విశేషమైన అభిషేకములు, కుంకుమార్చనలు చేయటం జరిగింది.
పేరు అంజలీదేవి అండి. ఈ నవరాత్రుల సందర్భంగా నరసరావుపేటలోని శనీశ్వర ఆలయంలో, నరసరావుపేట రోడ్లోని శనీశ్వర ఆలయంకి వచ్చామండి. ఈరోజు గాయత్రి అలంకరణ, నవరాత్రులు కుంకుమ పూజ ఇక్కడ చేసుకోవడానికి మేము వచ్చాము. ఎంతో మాన్వితమైన శనీశ్వర ఆలయానికి ఈ కుంకుమ పూజలు చేయడం మా అదృష్టం.
జ్యేష్ఠలక్ష్మి అమ్మవారి సన్నిధిలో
జ్యేష్ఠలక్ష్మి అమ్మవారి సన్నిధిలో మేము కుంకుమ పూజలకు వచ్చాము.
శ్రీమాత్రే నమః. నా పేరు లక్ష్మి అండి. నరసరావుపేట రోడ్లోని ఈ జ్యేష్ఠలక్ష్మి అమ్మవారి గుడికి వచ్చామండి. శనీశ్వర ఆలయంలోని జ్యేష్ఠలక్ష్మి అమ్మవారి గుడికి వచ్చాము. నవరాత్రుల్లో భాగంగా ఈరోజు గాయత్రీదేవి అలంకారం, రెండవ రోజు అలంకారమైన గాయత్రీదేవి పూజకి కుంకుమ పూజ చేయించుకోవటానికి వచ్చామండి. ఈ గుడి ఎంతో మహిమాన్వితమైందని అందుకని చేయించు.
శ్రీమాత్రే నమః. నా పేరు చాగంటి అనూష అండి. ఇక్కడ శ్రీ మహిమాన్విత శనీశ్వర దేవాలయంలో జ్యేష్ఠ లక్ష్మి అమ్మవారి సన్నిధిలో ఈరోజు దేవీ నవరాత్రులు రెండవ రోజు భాగంగా గాయత్రీ దేవి అలంకారంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈరోజు ఇక్కడ శ్రీచక్రానికి కుంకుమ పూజలు, అభిషేకాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. వినుకొండ ప్రజల అదృష్టం ఏంటంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో లేనటువంటి శనీశ్వరాలయము ఇక్కడ ఉన్న స్వామివారి వల్ల, ఈ పరమేశ్వర స్వామి వారి సంకల్పంతో ఈ వినుకొండ ప్రజలు చేసుకున్న అదృష్టాన ఇక్కడ ఈ దేవాలయం నిర్మించబడింది. ఇది మూడో సంవత్సరం. ఎక్కడెక్కడి నుంచి తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకొని పూజలు అందుకొని తరిస్తున్నారు. నేను కాక ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చేసి రోజు ఇట్లానే పూజలు, అలంకారాలు అన్నీ చేయించుకొని వెళ్తున్నారు. శ్రీమాత.
నాగరాజ్ కుమారి నా పేరు. లక్ష్మి అమ్మవారి సన్నిధిలో కుంకుమ నవరాత్రి రెండవ రోజు కుంకుమ పూజ చేయించుకోవటానికి, గాయత్రి అలంకారంలో కుంకుమ పూజ చేయించుకోవటానికి ఫలితం బాగా ఉంటుంది. అందువల్ల అందరూ బాగా వచ్చి ఇక్కడ బాగా చేయించుకుంటున్నారు.